హాయ్ అండి అందరికీ. ఇన్ని రోజుల నుంచి వ్లాగ్ కానీ షార్ట్ కానీ ఏం అప్లోడ్ చేయలేదు. ఇదైతే నిన్న వచ్చేటప్పుడు తీసుకున్నాను అనమాట. ఇంక నేను ఎక్కడికి వెళ్తున్నానంటే హైదరాబాద్ అయితే వెళ్తున్నాము. మా మావయ్య అయితే ట్రైన్లో వెళ్ళారు, నాకైతే బస్కు తీసారనమాట టికెట్. నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట వెళ్ళడము. ఎప్పుడైనా వెళ్ళడానికి మాకైతే తెలిసిన వాళ్ళు చుట్టాలు ఎవరూ లేరనమాట. ఇంకా అందుకనేసి ఎప్పుడు వెళ్ళలేదు. ఇంక ఈసారి అయితే మావయ్య 3 నెలల నుంచి ఇంకా అక్కడే పనులు అవి చేసుకుంటున్నారు కదా, అక్కడ పనులు బాగానే ఉన్నాయి, పిల్లలకు కూడా సెలవులు ఇచ్చారు, ఇల్లు అది కట్టుకోవాలి కదా అనేసి ఇంక ఫ్యామిలీతో బయలుదేరి వచ్చేద్దాం అనుకున్నాను.
పనిలో ఉండిపోయి.
నేను ఇంకా వ్లాగులు అవి అప్లోడ్ చేయడం అది కుదరలేదు అనమాట. ఆ పని అంటే పని ఏమీ లేదు, వెళ్ళేటప్పుడు అన్ని ప్యాక్ చేసుకుని వచ్చాము. కానీ ఎక్కడికైనా వెళ్తున్నాము అంటే మైండ్ అనేది కొంచెం డిస్టర్బ్డ్గా ఉంటుంది కదా, నాకు అలానే ఉంది. పిల్లల కోసం అనమాట, పిల్లల్ని ఎక్కడ పెట్టాలి అనేసి పిల్లల్ని అయితే చెల్లి దగ్గర అప్పచెప్పొచ్చాను. సెలవులే కదా, ఒక నెల పోయిన తర్వాత తీసుకెళ్దామని. అసలు లాస్ట్ ఇయర్ వెళ్ళిపోవాలన్నమాట. లాస్ట్ ఇయర్ వెళ్ళిపోదాం అనుకున్నాము, కానీ అలా అలా జరిగిపోయింది. ఈసారి కూడా అలా జరిగిపోతుందా ఏంటనేసి నాకు ఒక చిన్న టెన్షన్ ఉండిపోయింది. ఇంక రూమ్కి అయితే వచ్చాము. ఈ రూమ్ మొన్ననే తీసారనమాట, 15 రోజులు అవుతుంది. ఎలక్షన్లకి ముందనమాట. అంటే అసలు రూమ్ అనేది లేదన్నారు. మా మావయ్య వాళ్ళ ఫ్రెండ్ అడిగితే చాలా తిరిగారు, తిరిగితే కడకి ఇదైతే దొరికిందనమాట. ఇంక ఇదైతే మిషన్ తెచ్చేసుకున్నాను వచ్చేటప్పుడు. మా మావయ్య వచ్చేటప్పుడు అయితే కొన్ని సామాన్లు పంపించేసాను అనమాట. పెద్ద ఎక్కువేం కాదులేండి. ఇంక ఈ బీరువా అయితే చెక్క బీరువా రూమ్లోనే ఉంది. బట్టలు పెట్టుకోవడానికి అయితే పర్వాలేదులేండి, బాగానే ఉంది. వచ్చిన వెంటనే రూమ్ అయితే కడిగేసాను అనమాట. ఇంక కడిగిన తర్వాత సామాన్లన్నీ లోపలైతే పెట్టేసుకున్నాము. ఇంకా కొద్దిగా అయితే ఉన్నాయి, మావయ్య వాళ్ళ ఫ్రెండ్ రూమ్లో ఉన్నాయన్నమాట, అవి తీసుకురాలేదు. ఇంక మా మావయ్య ట్రైన్లో వచ్చారు పాపం. ఆయన పడుకుంటానంటే గది మొత్తం ఆరిన తర్వాత అలాగ రగ్గేసాను, నిద్రపోయారు. నేనైతే స్నానం చేశాను. కొన్ని సామాన్లు తీసుకున్నాం, బకెట్ అవి తెచ్చుకోలేదు అనేసి బకెట్కి వెళ్దామని. ట్రైన్లో వచ్చారు కదా పాపం, తెల్లవారులు నిద్ర లేదంట. మేమైతే బస్సులోనే వచ్చాము. టికెట్ రేట్ బాగా ఎక్కువగా ఉందనేసి నాకు బస్సుకి తీసి ఆయన అయితే ట్రైన్కి వచ్చారు. సడన్గా అయితే వాతావరణం మారిపోయింది. బయటికి వెళ్దాం అనుకున్నాం, ఫుల్ వర్షం అనమాట. చాలాసేపు కురిసింది, ఒక 2 గంటలు ఆగకుండానే. ఇంకా భోజనం అయితే చేయలేదు. వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ రూమ్కి వెళ్దామంటే కూడా వర్షం ఆగట్లేదు అనమాట. ఇంకా అలా వస్తానే ఉంది. వర్షం ఆగిపోయిన తర్వాత ఇంక భోజనం చేయడానికి అయితే వెళ్ళాను. మావయ్య అయితే చేసేసారులేండి, నేను తింటున్నాను చేపల కూర అనమాట అది. ఇదే మా మావయ్య వాళ్ళ ఫ్రెండ్ రూమ్ అన్నాను కదా, ఈ రూమే అనమాట. ఫుల్గా అయితే తీయలేదు. ఇంక వర్షం తగ్గిన తర్వాత బయటకు అయితే వెళ్ళాను. ఇంటికి బయటికి ఎందుకంటే చీపురు లేదనమాట తుడవడానికి. కడిగేటప్పుడు అయితే పక్క రూమ్ ఆవిడ దగ్గర తీసుకుని కడిగేశాను. ఇక్కడైతే పానీపూరి బండి ఉంది, అసలు ఖాళీ లేదు. అక్కడే కాదు, పానీపూరి బండి దగ్గర ఎక్కడా ఖాళీ లేదనమాట. ఇంక తిరిగి అయితే వెళ్ళిపోతున్నాము. నాకు కావాల్సింది కొనుక్కున్నాను. ఫస్ట్ టైం అనమాట. బేరం చెప్పింది చెప్పినట్టుగా తీసేసుకున్నాను. అంతకి ఇంతకి ఏం అడగలేదు, ఎందుకంటే నాకు అంత పరిచయం లేదు కదా అక్కడ, అందుకనేసి. ఇంక వాళ్ళ రూమ్కి అయితే వెళ్ళాము. చికెన్ కర్రీ వండారనమాట. ఇంక సాయంత్రం పూట భోజనం చేసేసి మా రూమ్కి అయితే వచ్చేసాము. అక్కడ నుండి రాగానే ఇక్కడైతే నాకు బోర్గా అనిపించింది. అక్కడ వాళ్ళ పిల్లలు అది హడావిడిగా ఉందన్నమాట. ఇదే వాళ్ళ వీడియో. నచ్చితే లైక్ చేసి ఎప్పట్లాగా ఎలా ఉందో కామెంట్ పెట్టండి. బాయ్.